హలో, నేను సిఎస్ రావు. మీరు train jurney తరచుగా చేస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది మీకు ఉపయోగపడుతుంది. ఎందుకనంటే లోయర్ బెర్త్ ఎలా రావాలి, లోయర్ బెర్త్ని ఎలా బుక్ చేసుకోవాలి అనేది చాలామందికి అవగాహన ఉండదు. సహజంగా మనం ఆప్షన్స్ ఇస్తుంటాం. ట్రైన్లో బుక్ చేసుకున్నప్పుడు బెర్త్ల ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు. మీకు లోయర్ బెర్త్ కావాలా, అప్పర్ బెర్త్ కావాలా, మిడిల్ బెర్త్ కావాలా అనే ఆప్షన్స్ ఇస్తుంటారు. సైడ్ అప్పర్ కావాలా, సైడ్ లోయర్ కావాలా అనే ఆప్షన్స్ ఇస్తూ ఉంటారు. ఆ ఆప్షన్స్ మనం ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఇస్తారు, మొత్తం ఖాళీ ఉంది కదా అనుకుంటాం. మనకు దాదాపు ఒక రెండు వందల సీట్లు, రెండు వందల బెర్తులు ఖాళీ ఉన్నట్టు మనకు చూపిస్తుంది. కాబట్టి రెండు వందల బెర్తులు ఖాళీగా ఉన్నాయి కాబట్టి మనం ఆటోమేటిక్గా మన ఆప్షన్స్ ఏదైతే ఇస్తామో ఆ ఆప్షన్స్ ప్రకారమే బెర్తులు ఇస్తారని చెప్పేసి అనుకుంటాం. కానీ లోయర్ బెర్త్ రాదు, మిడిల్ బెర్త్, అప్పర్ బెర్త్, లేదంటే సైడ్ అప్పర్ ఇలా వస్తాయి. ఇదా ఎందుకు వస్తాయి అనే దాని మీద టీటీఈ ఒక అతను, టికెట్ కలెక్టర్ ఒక అతను వీడియో చేసి సోషల్ మీడియాలో పెట్టారు. అది బాగా వైరల్ అవుతుంది. దాన్ని నేను కూడా చూశాను. ఆ సమాచారాన్ని మీకు చేరవేసేటువంటి ప్రయత్నంలో భాగంగానే నేను ఈ వీడియో చేస్తున్నాను. రైల్వేలో కొన్ని లక్షల మంది రోజు ప్రయాణిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ యూజ్ఫుల్ ఈ వీడియో. మీరు ఒక పిఎన్ఆర్ తోటి ఒక ఒకటి కంటే ఎక్కువ ఒకటి కంటే ఎక్కువ మీరు బుక్ చేశారు అనుకోండి. ఆ బుక్ చేసినటువంటి వాళ్ళలో సీనియర్ సిటిజన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా లోయర్ బెర్త్ రాదు. ఎందుకు రాదు అని అంటే మీరు ఒకే పిఎన్ఆర్ తోటి దాంట్లో యంగ్స్టర్స్ ఉంటారు, అలాగే సీనియర్ సిటిజన్ కూడా ఉంటారు. మీరేమనుకుంటారు, సీనియర్ సిటిజన్ ఉన్నారు కాబట్టి సీనియర్ సిటిజన్ ఆప్షన్ పెడతారు, మీరు ఆప్షన్ పెడుతున్నాం కాబట్టి వాళ్ళకి ఇస్తారు అని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇవ్వరు, ఇచ్చే అవకాశం లేదని చెప్పి అతను పెట్టినటువంటి వీడియోలో ఉన్నట్టు సారాంశం. మరి ఖచ్చితంగా లోయర్ బెర్త్ రావాలంటే ఏం చేయాలి అని అంటే, మీరు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో వాళ్ళకి లోయర్ బెర్త్ రావాలంటే వాళ్ళ వరకే సపరేట్గా టికెట్ టికెట్ బుక్ చేసి మీరు లోయర్ బెర్త్ ఆప్షన్ పెట్టాలి. అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు లోయర్ బెర్త్ వస్తుంది. సహజంగా రైల్వే ఒక రైల్వే కంపార్ట్మెంట్ ఉంటే ఆ కంపార్ట్మెంట్లో మీకు స్లీపర్ అయితే కనుక ఒక పదిహేను లోయర్ బెర్తులు, అదే థర్డ్ ఏసీ అయితే కనుక ఒక ఏడు లోయర్ బెర్తులు, లేదు సెకండ్ ఏసీ అయితే కనుక ఒక ఐదు ఏసీ బెర్తులు, ఇలా ఉంటాయి నెంబర్ ఆఫ్ కంపార్ట్మెంట్స్ని బేస్ చేసుకొని. ఇప్పుడు మీరు ఖచ్చితంగా లోయర్ బెర్త్ కావాలి సీనియర్ సిటిజన్స్కి అని అంటే కనుక మీరు సపరేట్గా ఫస్ట్ వాళ్ళకి బుక్ చేయాలి. వాళ్ళకి బుక్ చేసి ఆ లోయర్ బెర్త్ ఆప్షన్ ఇస్తే కనుక వందకు వంద శాతం లోయర్ బెర్త్ వస్తుంది. అలా కాకుండా మీరు ఒకేసారి అందరికీ బుక్ చేస్తే, అంటే సపోజ్ ఒక ఎక్స్ పర్సన్ ఉన్నాడు, ఆ ఎక్స్ ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనుకుందాం, అతనికి ఆప్షన్ పెట్టారు, ఆప్షన్ ఏది పెట్టినా కానీ ఇవ్వదు, తీసుకోదు. ఆ సిస్టమ్ అలా ఉంటుంది. అది జనరేటెడ్ ఆల్రెడీ, అది ఆటోమేటిక్ జనరేటెడ్గా ఉంటుంది రైల్వే బుకింగ్ అనేది. ఆ తర్వాత ట్వంటీ ఇయర్స్ ఏదో ఒక వై అనేది పెట్టి ఆప్షన్ ఇస్తారు. అలాగే సిక్స్టీ ఇయర్స్ ఒక వ్యక్తి పేరు పెట్టి జడ్ అని పెట్టి ఒక sixty years old senior citizen కాబట్టి లోయర్ బెర్త్ అని పెడతారు. అలాగే ఇంకోటి పెడతారు, ఏం పెడతారు, ఇంకొక ఏ అనే పర్సన్కి లోయర్ బెర్త్ ఇవ్వండి అని చెప్పేసి లోయర్ ఆయన వయసు డెబ్బై సంవత్సరాలు అని పెడతారు. డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాలు మరి లోయర్ బెర్త్ ఇవ్వాలి కదా. మరి ఈ నలుగురికి ఒకే పిఎన్ఆర్లో బుక్ చేశారు కదా, ఒకేసారి టికెట్ బుక్ చేశారు కదా, మీరు ఒకవేళ పేమెంట్ చేసిన తర్వాత ఇమీడియట్గా మీకు ఏమొస్తుంది తెలుసా? లోయర్ బెర్త్ రాదు. లోయర్ బెర్త్ రాకపోవచ్చు, రావచ్చు రాకపోవచ్చు, maybe or may not. So కాబట్టి రావచ్చు రాకపోవచ్చు అనేటువంటి సందేహం ఎందుకు వస్తుందని అంటే ఒకే పిఎన్ఆర్లో ఇంతమంది ఉన్నాయి కాబట్టి, యంగ్స్టర్స్ ఉన్నారు కాబట్టి, అంటే వీళ్ళకి సహాయకారులుగా వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అనేటువంటి ఒపీనియన్కి ఆ సిస్టమ్ జనరేట్ అయిపోతుంది. దాంతో వాళ్ళకి రావచ్చు రాకపోవచ్చు. అలా కాకుండా మీరు కనుక ఒకే పిఎన్ఆర్లో ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ వాళ్ళని అలాగే సెవెంటీ టూ ఇయర్స్ వాళ్ళని ఇద్దరిని మీరు ఒకే పిఎన్ఆర్లో పెట్టి మీరు ఇద్దరికి లోయర్ బెర్త్ పెడితే ఖచ్చితంగా వస్తుంది. ఇది టీటీఈ చెప్పినటువంటి మాట. ఇలా అనేక రకాలుగా ఉన్నాయి రైల్వేలో తెలుసుకోవాల్సినటువంటి చిట్కాలు చాలా ఉన్నాయి. అప్పుడప్పుడు కొన్ని వస్తుంటాయి, అవి అప్పుడప్పుడు తెలియజేస్తున్నాను మీకు. సో సీనియర్ సిటిజన్స్ ప్రయాణం ఇప్పుడు కాస్ట్లీతో కూడుకుంది. ఎందుకంటే సీనియర్ సిటిజన్ ప్రయాణం అనేది గతంలో వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ ఉండేది. కరోనా తర్వాత వాళ్ళకి ఇప్పుడు రాయితీ ఇవ్వట్లేదు సీనియర్ సిటిజన్స్కి. రైల్వేలో చాలా కాలంగా రాయితీ కోసం వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళు అభ్యర్థిస్తున్నారు కూడా. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వాళ్ళ అభ్యర్థనని పరిగణలోకి తీసుకోలేదు. అలాగే sleepers coaches, number of sleeper కోచెస్ని పెంచాలి అనేటువంటి డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది, కానీ అది పెంచట్లేదు. థర్డ్ ఏసీలో అలాగే సెకండ్ ఏసీలో ఉన్నాయి. ఫస్ట్ ఏసీ ఉండేది ఇంతకుముందు, దాన్ని ఫస్ట్ ఏసీని ఆల్మోస్ట్ తీసేశారు. ఎందుకంటే ఫస్ట్ ఏసీలో ప్రయాణించేటువంటి వాళ్ళు లేరు. ఇంతకుముందు మినిస్టర్స్కి, చీఫ్ మినిస్టర్స్కి ఫస్ట్ ఏసీలో ప్రయాణించేటువంటి వెసులుబాటు ఉండేది. ఇప్పుడు అలాంటి వాళ్ళు ఎవరు ఫస్ట్ ఏసీలో ప్రయాణించట్లేదు, అందుకే వాటిని సెకండ్ ఏసీ చేశారు. ఇప్పుడు మనం గమనిస్తే చాలా రైళ్ళలో థర్డ్ ఏసీ, సెకండ్ ఏసీ మాత్రమే ఉంటుంది. ఫస్ట్ ఏసీ ఎక్కడ కూడా ఉండదు, వెరీ రేర్ కేసులో మాత్రమే ఉంటుంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఈ మధ్యకాలంలో ట్రైన్లో దొంగతనాలు ఎక్కువైపోయాయి. అందుకే ఒక సూచన చేస్తున్నారు. ఏం చేస్తున్నారంటే మీరు రైలు ప్రయాణం చేసేటప్పుడు మీరు గోల్డ్ ధరించి రావద్దు ప్రయాణం చేయడానికి. ఎందుకంటే రాత్రి వేళలోనే ఎక్కువ ట్రైన్లో ప్రయాణం ఉంటుంది. ఆ సమయంలో ఎక్కువగా ఈ మధ్యకాలంలో ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లా మధ్యలో ఇలా జరుగుతూ ఉన్నాయి ట్రాక్ మీద. ఎందుకు ట్రాక్ అక్కడ ట్రైన్ ఆపేసేసి ఇమీడియట్గా స్లీపర్ కోచ్లోకి రావట్లేదంట దొంగతనం చేసేటప్పుడు, డైరెక్ట్గా ఏసీ కోచ్లోకి వచ్చేస్తున్నారు. ఏసీ కోచ్లో వచ్చి వాళ్ళు సడన్గా గోల్డ్ తీసేసుకుని వెళ్ళిపోతున్నారు అనేది ఇప్పుడు రైల్వే పోలీసులు చెప్తున్నారు. సో కాబట్టి ప్రయాణించేటప్పుడు మీరు విలువైనటువంటి ఆర్నమెంట్స్ లేకుండా ప్రయాణం చేయండి అని చెప్పి రైల్వే పోలీసులు, రైల్వే ఉన్నతాధికారులు చెప్తున్నారు. ప్రొటెక్షన్ ఇవ్వలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే చాలా లాంగ్ జర్నీ ఉంటుంది. ఒక ట్రైన్ బయలుదేరిందంటే దాదాపు వెయ్యి కిలోమీటర్ల జర్నీ ఉంటుంది మినిమం, వెయ్యి వెయ్యి నుంచి పదిహేను రెండు వేల కిలోమీటర్లు ఉంటుంది. కాబట్టి ఈ లాంగ్ జర్నీలో భద్రత కల్పించలేనటువంటి పరిస్థితి ఉంటుంది వాళ్ళకి. అందుకే వాళ్ళు వీలున్నంత వరకు ఆర్నమెంట్స్ పెట్టుకోకుండా మీరు ప్రయాణం చేయండి అని చెప్పి చెప్తున్నారు. సో సీనియర్ సిటిజన్స్కి ఇలాంటి ఆప్షన్ ఒకటి రైల్వేలో ఉంది అనేది టీటీ వీడియో చేశారు. ఆ వీడియో ఇప్పుడు వైరల్ అవుతున్నటువంటి క్రమంలో మీ ముందు ఉంచాను. సో ఇక నుంచి మీరు రైల్వే టికెట్స్ కనుక బుక్ చేసి మీకు ఖచ్చితంగా లోయర్ బెర్త్ కావాలి అని అంటే మాత్రం ఒక పిఎన్ఆర్తో ఒకే టికెట్ ఆ సీనియర్ సిటిజన్ ఎవరైతే ఉన్నారో ఆ సీనియర్ సిటిజన్ పేరుతోటే మీరు బుక్ చేస్తే కన్ఫామ్గా వస్తుంది. అలా కాకుండా మీరు కనుక అందరికీ ఒకేసారి చేస్తే వస్తుంది అనుకుంటే మాత్రం రావచ్చు, రాకపోవచ్చు. కాబట్టి మీరు ఈ జాగ్రత్త తీసుకుంటే కనుక సుఖవంతమైనటువంటి సౌకర్యవంతమైనటువంటి ప్రయాణాన్ని చేయవచ్చు. సో అలాగే మీరు ఒకసారి చేసిన తర్వాత లోయర్ బెర్త్ వచ్చిన తర్వాత మళ్ళీ మీరు చేస్తే ఇమీడియట్గా మీరు రావచ్చు, అక్కడే రావచ్చు, లేదంటే పక్కనైనా రావచ్చు. సేమ్ కంపార్ట్మెంట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి ఇమీడియట్గా చేస్తే కనుక. సో కాబట్టి ఒకే ఒకే మొబైల్ నుంచి, మళ్ళీ వేరే మొబైల్ నుంచి కాదు, ఒకే మొబైల్ నుంచి వెంట వెంటనే చేస్తే అలా వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. సో సిస్టమ్ జనరేషన్ కాబట్టి అది ఏజ్ని ఇవన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని అది చేస్తుంది. కాబట్టి ఇది ఒక చిన్న చిట్కా మాత్రమే, దీన్ని మీరు ట్రై చేయండి, అది సక్సెస్ అవుతుందని చెప్పి కోరుకుందాం. టీటీఈ పెట్టాడు కాబట్టి ఖచ్చితంగా అది అవుతుంది. సరే, మీరు ఒకసారి ట్రై చేయొచ్చు. Thank you.